మీ క్రెడిట్ స్కోర్ను అమాంతం పెంచి రెండు మూడు నాలుగు రూల్స్ తెలుసా? అది ఎలా పనిచేస్తుందంటే, ప్రస్తుతం ఆర్థిక అంశాల్లో క్రెడిట్ స్కోర్ అనేది కీలకంగా మారింది. బ్యాంకు లోన్ ఇవ్వాలంటే మంచి క్రెడిట్ స్కోర్ తప్పనిసరి. సరైన క్రెడిట్ స్కోర్ లేకపోతే లోన్ ఇవ్వరు. ఇచ్చినా వడ్డీ రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది క్రెడిట్ స్కోర్ ఎలా పెంచుకోవడం అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారందరికీ రెండు మూడు నాలుగు రూల్స్ అయితే బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. క్రెడిట్ స్కోర్ను మెరుగైన విధంగా పెంచుకోవచ్చు. మరి ఈ రూల్ ఎలా పనిచేస్తుందో ఈ స్టోరీ ద్వారా తెలిసేసుకుందాం. బ్యాంక్లో లోన్ కావాలంటే ముందుగా అడిగే ప్రశ్న, మీ క్రెడిట్ స్కోర్ ఎంత? మెరుగైన క్రెడిట్ స్కోర్ ఉంటేనే లోన్ ఇస్తా. ఇక CIBIL స్కోర్ తక్కువగా ఉందంటే వడ్డీ రేట్లు అధికంగా విధిస్తుందంటారు. దీంతో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి క్రెడిట్ స్కోర్ను పెంచేందుకు సులభమైన మార్గం కూడా ఉంది. అదే రెండు మూడు నాలుగు రూల్స్. ఇది ఒక స్మార్ట్ క్రెడిట్ కార్డు స్ట్రాటజీ అని చెప్పవచ్చు. ఇది మీ క్రెడిట్ స్కోర్ని అయితే రక్షిస్తుంది. కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడం, హాట్ ఎంక్వైరీ వంటి వాటినైతే సరైన విధానంలో ఉంచేలా చూస్తుంది. దీర్ఘకాలంలో ఆరోగ్యపరమైన ఆర్థిక పరిస్థితికి ఈ రూల్ అనేది ఉపయోగపడుతుందని చెప్పాలి. మరి దాని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎన్ని కొత్త క్రెడిట్ కార్డులనైతే పొందవచ్చనే దానిపై ఈ నియమం కఠినమైన పరిమితులనైతే నిర్దేశిస్తుంది. ముప్పై రోజుల్లో రెండు కార్డులు మాత్రమే, పన్నెండు నెలల్లో మూడు కార్డులు మాత్రమే, ఇరవై నాలుగు నెలల్లో నాలుగు కార్డులు మాత్రమే తీసుకోవాలని ఈ రూల్ అయితే చెప్తుంది. ఈ రూల్ పాటించడం ద్వారా ఒకేసారి రెండు అంతకన్నా ఎక్కువ కార్డులకైతే దరఖాస్తు చేయడాన్ని నిరోధిస్తుంది. ఒకటికి మించి కార్డులు ఉండటం వల్ల పేమెంట్స్ సమయానికి చేసే అవకాశాలను కూడా కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీంతో అప్పు పెరుగుతుంది. అది కాస్త క్రెడిట్ స్కోర్ను అయితే తగ్గిస్తుంది. ఈ రూల్ సురక్షితంగా అప్పు తీసుకోవటం కావచ్చు, ఇటు క్రెడిట్ సరైన విధానంలో ఉపయోగించుకునేందుకైతే సహాయపడుతుంది. మీ క్రెడిట్ కార్డు దరఖాస్తులను సమయం కేటాయించడం వలన ప్రతి కార్డు నిబంధనలు, లక్షణాలను అయితే సమీక్షించడానికి విలువైన సమయం కూడా లభిస్తుంది. తద్వారా మీరు మీ ఖర్చు గురించి మరింత సమాచారంతో కూడిన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఇది మీ ఖర్చులనైతే బాగా నియంత్రించడంలో భాగంగా మీకు సహాయపడుతుందని చెప్పవచ్చు. చెల్లింపులు కోల్పోయే లేదా మీ కార్డులను గరిష్టంగా చెల్లించే అవకాశాలను కూడా తగ్గిస్తుంది. నెమ్మదిగా దరఖాస్తు చేసుకోవడం ద్వారా మీరు ఆరోగ్యమైన క్రెడిట్ వినియోగ నిష్పత్తిని అయితే నిర్వహిస్తారు. ఇది మీ క్రెడిట్ స్కోర్నైతే బలంగా ఉంచడానికి సహాయపడుతుందని చెప్పవచ్చు. రెండు మూడు నాలుగు నియమం అయితే బాధ్యతాయుతమైన రుణాలకైతే మద్దతు ఇస్తుంది. మీ క్రెడిట్ కార్డులను నిర్వహించడంలో భాగంగా మెరుగైన క్రమశిక్షణను కూడా ప్రోత్సహిస్తుందని చెప్పవచ్చు. మరి క్రెడిట్ కార్డు దరఖాస్తులను జాగ్రత్తగా ఉపయోగించడం వల్ల వడ్డీ ఆలస్య రుసుములను అయితే తగ్గించుకుంటూ మీ క్రెడిట్ స్కోర్ను అయితే పెంచుకోవచ్చు. ఇది చెల్లింపులకు ట్రాక్ చేయడానికే కాకుండా సులభతరం కూడా చేస్తుంది. మరియు దరఖాస్తు తిరస్కరణలు లేదా చాలా కఠినమైన క్రెడిట్ తనిఖీల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇది కాలక్రమేణా బలమైన క్రెడిట్ చరిత్రను నిర్మించడంలో సహాయపడుతుందని చెప్పవచ్చు. రుణదాతల నుంచి కూడా నమ్మకాన్ని పొందుతుంది. ఈ విధంగా క్రెడిట్ను నిర్వహించడం వల్ల తెలివిగా రుణాలు తీసుకోవటం, దీర్ఘకాలిక ఆర్థిక ఆరోగ్యం కూడా లభిస్తుంది. నష్టాలు ఉంటాయి. మీరు క్రెడిట్ కార్డుల కోసం చాలా నెమ్మదిగా దరఖాస్తు చేసుకుంటే స్వాగత బోనస్లు, ఏదో పరిమిత కాల ఆఫర్స్లను కూడా కోల్పోవచ్చు. బలమైన క్రెడిట్ స్కోర్ ఉన్నప్పటికీ మీరు ఒకేసారి బహుళ కార్డుల కోసం కూడా దరఖాస్తు చేసుకోలేకపోవచ్చు. అందుకే కార్డు జారీ చేసేవారి నుంచి తరచుగా తిరస్కరణలు మీ క్రెడిట్ చరిత్రనైతే ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. క్రెడిట్ దరఖాస్తుల నుంచి ప్రతి కొత్త కఠినమైన విచారణ తాత్కాలికంగా మీ క్రెడిట్ స్కోర్నైతే కొద్దిగా తగ్గించవచ్చని చెప్పవచ్చు.